Bigg Boss Telugu season 8 ఈ సీజన్ ఎప్పుడు ప్రారంభమవుతుందా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈసారి గతంలో కంటే ముందుగానే ఆగస్టు 15నే ప్రారంభమవుతుందనే వార్తలు వినిపించాయి. కానీ తాజాగా వస్తున్న వార్తల ప్రకారం, అప్డేట్స్ ప్రకారం ఈసారి సీజన్ సెప్టెంబర్ 1 లేదా సెప్టెంబర్ 8వ తేదీన ఆదివారం గ్రాండ్గా లాంచ్ అయిపోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈసారి 15 మంది ఇంటి సభ్యులను తొలిగా హౌస్లోకి పంపించబోతారు. తర్వాత మరో 5గురు లేదా 7గురు మినీ లాంచ్ ఈవెంట్ ఏర్పాటు చేసి పంపించబోతున్నట్టు తెలుస్తోంది. ఈసారి సరికొత్తగా అయితే ఈవెంట్ నిర్వహించబోతున్నారు. చాలా వరకు కొత్త కొత్త వారిని ఈసారి హౌస్లోకి తీసుకురాబోతున్నారు. అలాగే సీరియల్ నటీనటులు, ఇటు సోషల్ మీడియా స్టార్స్, ఇన్ఫ్లుయెన్సర్ని కూడా హౌస్లోకి పంపించబోతున్నారు. గతంలో ఇప్పటికే 7 సీజన్లో పాల్గొన్న ఇద్దరికి కూడా హౌస్లోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈసారి ఇంటర్వ్యూలు కూడా చాలా స్పెషల్గా చేయబోతున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి కూడా కొత్త కొత్త ప్లాన్స్తో ఈసారి సీజన్ ఉండబోతోంది. సీజన్ 7 ఎంత సూపర్ హిట్ అయిందో తెలిసిందే. సీజన్ 8 దానికంటే భిన్నంగా మార్చాలని, అద్భుతంగా తీసుకువెళ్లాలని చూస్తూ ఉన్నారు. టీఆర్పీల పరంగా సీజన్ 7 ఒక టాప్ రేటింగ్ని తీసుకువచ్చింది. సీజన్ 8 దానికంటే 100% దాటాలనే విధంగా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈసారి కంటెస్టెంట్స్ ఎంపిక విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. చాలా వరకు అంటే 50 to 60% తెలిసిన వారిని, సోషల్ మీడియాలో బాగా హైప్ ఉన్న వారిని తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. కంటెంట్ కూడా ఎక్కువగా క్రియేట్ అవుతుందనే ఆలోచన ఉంది. అయితే ఈసారి ఓ కంటెస్టెంట్ పేరు మాత్రం పెను వైరల్ అవుతోంది. అతనే నా అన్వేషణ. ప్రపంచ యాత్రికుడిగా ఎంతో గుర్తింపు పొందారు. అతని మాట, అతని పద్ధతి, అతని వీడియోలు చేసే విధానం, అతను చూపించే విధానం, అతని నాలెడ్జ్ చాలామందికి నచ్చుతూ ఉంటుంది. అయితే నా అన్వేషణ అన్వేష్ని ఈసారి బిగ్ బాస్ సీజన్ 8కి తీసుకురాబోతున్నారనే వార్తలు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. కానీ అన్వేష్ ఇప్పటికే గతంలో కూడా చాలాసార్లు చెప్పారు, తాను ఒక్కచోట ఉండలేనని, ఖచ్చితంగా నేను ట్రావెల్ చేస్తూనే ఉంటానని, ఒక చోట ఉండే అవకాశం నాకు వచ్చినా ఉండనని, బిగ్ బాస్ వచ్చిన అవకాశాన్ని తాను తీసుకోననే విషయాన్ని తెలియచేశారు. అయితే అన్వేష్ గనుక హౌస్లోకి వస్తే కంటెంట్ అద్భుతంగా ఉంటుందని, గతంలో వచ్చినటువంటి హిందీ టీఆర్పీలను కూడా రికార్డ్స్ దాటి తెలుగు టీఆర్పీ వస్తుందని, బిగ్ బాస్ సీజన్ 8 సరికొత్తగా ఒక చరిత్ర లిఖిస్తుందని ఆయన ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. కానీ ప్రస్తుతం ఆయన ట్రావెల్లో చాలా బిజీగా ఉన్నారు. ఆయన వచ్చే అవకాశాలు చాలా తక్కువని కూడా అభిమానులు కూడా తెలియజేస్తున్నారు. ఒకవేళ ఆయన వస్తే మాత్రం చాలా బాగుంటుందని కూడా కోరుకుంటున్నారు. సో చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.